హాయ్ అండి, welcome to Hanvis Kitchen and Vlogs. ఈరోజు హన్వీస్ కిచెన్లో ఒక మంచి రైస్ ఐటమ్ అయితే చూపించబోతున్నాను. అది కూడా మనకి వంట చేయాలనిపించినప్పుడు లేదా ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు కూడా ఈ రైస్ అయితే చేసుకోవచ్చు. అలాగే మనం బయటకు ఎక్కడికైనా వెళ్ళేసి వచ్చినా కానీ వెంటనే ఈ ఒక్క కర్రీ రైస్ ఇలా కాకుండా ఈ ఒక్క రైస్ చేసుకుంటే చాలు, చాలా ఫాస్ట్గా అయిపోతుంది. ఈ రైస్ ఎలా చేసుకోవాలి ఏంటనేది ఇప్పుడైతే చూసేద్దాం. ముందుగా స్టవ్ మీద కుక్కర్ పెట్టేసుకొని కుక్కర్ కొంచెం హీట్ అయిన తర్వాత 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఇందులో ఒక 3 లవంగాలు, 2 యాలకులు, చిన్న చెక్క ముక్క వేసుకోవాలి. తర్వాత పావు టీ స్పూను జీలకర్ర కూడా వేసుకొని కొంచెం చిటపడలాడిన తర్వాత ఒక ఉల్లిపాయని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. దీంతో పాటు 2 మిర్చిని కూడా కట్ చేసుకొని వేసుకొని కరివేపాకు వేసుకొని వీటిని కొంచెం సేపు వేగనివ్వాలి. దీంట్లో ఎటువంటి మసాలాలు, ఎక్కువ మసాలాలతో అవసరం లేకుండా చాలా ఈజీగా చాలా ఫాస్ట్గా అయిపోయే రైస్ ఐటమ్ అండి ఇది. పిల్లల లంచ్ బాక్స్కి అయినా లేదా మనకి లంచ్ డిన్నర్కి ఈ రైస్ అనేది చాలా బాగుంటుంది, చాలా ఫాస్ట్గా కూడా అయిపోతుంది. తర్వాత మనకి ఉల్లిపాయలు బాగా వేగిపోయాయి కదా, ఇప్పుడు ఇందులో పసుపు అలాగే సాల్ట్ని యాడ్ చేసుకొని కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి. దీంట్లో కొంచెం ఒక పావు టీ స్పూన్ అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఇది కూడా ఇందులో ఉన్న పచ్చివాసన కూడా పోయేంత వరకు చక్కగా వేయించుకోవాలి. ఇక్కడ చక్కగా వేగిపోయింది కదా అల్లం వెల్లుల్లి పేస్టు. ఇప్పుడు ఇందులో ఒక 3 టమాటాలని కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ టమాటాలు చక్కగా ఈ ఆయిల్లో ఒకసారి బాగా కలిపేసేసి మూత పెట్టి మగ్గనిస్తే మనకి ఈ టమాటాల్లో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చేసి ఈ టమాటాలు అనేది పల్ప్ అనేది బాగా వచ్చేస్తుంది. ఈ ముక్కలు ముక్కలుగా లేకుండా టమాటా గుజ్జులాగా వచ్చే విధంగా ఉడకనివ్వాలి. టమాటాలు బాగా కలిసిపోయాయి కదా, ఇప్పుడు దీని మీద మూత పెట్టేసేసి టమాటాలని ఒక 5 to 7 minutes అయితే మగ్గనిద్దాము. టమాటాలు చక్కగా మగ్గిపోయాయి. ఇప్పుడు గరిటెతోటి కొంచెం ఏదన్నా ముక్కలుగా ఉంటే స్మాష్ చేయండి. తర్వాత ఇక్కడ మెయిన్ ఇంగ్రీడియంటే మన మసాలా ఏమీ వేయకపోయినా 2 స్పూన్ల ఆవకాయ ఉంటుంది కదా, ఆవకాయ కనుక వేసుకుంటే ఇది గ్రేవీ, దీంట్లో ఉన్న ఆవపిండి, మెంతిపిండి అలాగే మామిడికాయ ఫ్లేవర్ అనేది ఈ రైస్కి చాలా బాగుంటుంది. ఆవకాయ కనుక కారం ఎక్కువగా ఉంటే మాత్రం ఒక 2 స్పూన్లు వేసుకుంటే సరిపోతుంది. ఆవకాయలో కారం తక్కువ ఉన్నవాళ్ళు ఒక 3 టేబుల్ స్పూన్ల వరకు వేసుకోవచ్చు. మన కారాన్ని బట్టి ఈ ఆవకాయ అనేది యాడ్ చేసుకోవాలి. ఈ ఆవకాయ ఫ్లేవరు ఈ రైస్కి చాలా బాగుంటుంది. ఈ ఆవకాయను కూడా టమాటాల్లో బాగా కలిసిపోయే విధంగా బాగా కలుపుకోవాలి. తర్వాత ఇక్కడ ఒక గ్లాసు బియ్యాన్ని అయితే నానబెట్టి పెట్టాను. ఈ బియ్యాన్ని కూడా ఇప్పుడు యాడ్ చేసుకొని ఈ బియ్యానికి కూడా మనం వేసుకున్న టమాటా అలాగే ఆవకాయ ఫ్లేవర్ పట్టే విధంగా కొంచెంసేపు వేయించుకోవాలి.
ఇక్కడ ఆవకాయ టమాటాల్లో మనకి రైస్ అనేది బాగా కలిసిపోయింది కదా. ఇప్పుడు ఒక గ్లాసుకి 2 గ్లాసులు వాటర్ అయితే యాడ్ చేస్తున్నాను ఇక్కడ. ఇప్పుడు వీటన్నిటిని బాగా ఒక్కసారి కలిపేసేసుకోవాలి. ఇక్కడ ఈ టైంలో మనకి ఉప్పు అనేది చెక్ చేసుకొని ఉప్పు సరిపోకపోతే యాడ్ చేసుకోవచ్చు. ఇందులో కొంచెం కొత్తిమీరని యాడ్ చేసి మెంతి కూర కనుక ఉంటే ఈ టైంలో యాడ్ చేసుకుంటే ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు మూత పెట్టేసేసుకొని మనకి 3 విజిల్స్ వచ్చేంత వరకు ఈ రైస్ని ఉడకనివ్వాలి. 3 విజిల్స్ వచ్చాక రైస్ అనేది చక్కగా ఉడికిపోతుంది. మంచి ఫ్లేవర్, టమాటో ఆవకాయ ఫ్లేవర్తో ఈ రైస్ అనేది చాలా బాగుంటుంది. మనకి రైస్ అయితే రెడీ అయిపోయింది. దీన్ని సర్వింగ్ చేసుకోవచ్చు ఈ టైంలో. దీంతో మనకి కర్రీస్ ఇలా ఏమీ అవసరం లేకుండా పెరుగు చట్నీతో కానీ ఏదైనా వడియాలతో కానీ సర్వ్ చేసుకుంటే అందరూ చాలా ఇష్టంగా తింటారు. చాలా ఫాస్ట్గా కూడా అయిపోతుంది. నచ్చిందా మీరు తప్పకుండా ట్రై చేయండి. అలాగే నా రెసిపీస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.